కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం రైతు వేదికలో జరిగిన ఎల్లారెడ్డి నియోజకవర్గం స్థాయి హాస్టల్ అడ్వైజరీ కమిటీ సమావేశంలో ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మదన్ మోహన్ మాట్లాడుతూ ప్రభుత్వ వసతి గృహాల్లో విద్యార్థులకు మెరుగైన సదుపాయాలు కల్పించాలని అన్నారు. హాస్టల్ వార్డెన్లు సమన్వయంతో పనిచేసి విద్యార్థులకు సమస్యలు తక్షణమే పరిష్కరించేలా చూడాలని సూచించారు. వసతి గృహాల అభివృద్ధి కోసం కావలసిన నిధులు తీసుకురావడానికి కృషి చేస్తానని తెలిపారు. తర్వాత అంగన్వాడీ టీచర్లకు నూతన యూనిఫామ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ, హాస్టల్ అడ్వైజరీ కమిటీ సభ్యులు, ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మేడం ఒకటి ఆయమ్మకి ఇప్పియండి. ఆయమ్మ నమ్మనుడు
రండి, తీసుకోండి, ఫటాఫట్ తీసుకోండి, తీసుకోండి.
అది డ్రెస్ వేరు వేరు, యూనిఫామ్ వేరు, ఆయమ్మ వేరు, టీచర్ వేరు. అరే ఆగండమ్మా.
ఒక్కరు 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 ఒక్కరు.
మొత్తం రాష్ట్రం మొత్తం ఈరోజు అలర్ట్ అయిపోయింది. మరి ఎక్కడ నిర్మల్లో జరిగింది, మెదక్లో జరిగింది, ఎన్నో కాన్స్టిట్యూన్సీలో వరదలు వచ్చినాయి. కానీ ఎల్లారెడ్డికి వచ్చేసరికి ఏంటంటే రాష్ట్రంలో హైలైట్ అయినా మేము రాష్ట్రంలో అందరూ తెలిసిపోయింది. మొత్తం రాష్ట్రంలో ఎల్లారెడ్డికి సీఎం గారు వచ్చారు. సీఎం గారి ఇక్కడికి వచ్చేటప్పుడు పక్కన బ్రిడ్జ్ కూడా మనం లింగంపల్లి చూసినాం. అయితే ఈ అడ్వైజరీ కమిటీలో ముఖ్య అంశం నేను చెప్పేది విద్య అనేది మంచి ప్రమాణం. ఈరోజు పేదవాడికి మంచి విద్య అందించాలి. మీరు ఇందులో కొందరు ఆఫీసర్లు కూడా ఇక్కడ ఉన్నారు. సీఎం గారు రివ్యూ మీటింగ్ కూడా ఇప్పుడు కొంత డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ మొన్న రివ్యూ మీటింగ్ చేసినప్పుడు నేను పక్కనే ఉన్నాను, కలెక్టర్ గారు నా పక్కన కూర్చున్నారు. సార్ కూడా సీఎం గారు కలెక్టర్ అని చెప్పి మా ఎమ్మెల్యే మదన్ టెక్నాలజీ వచ్చి కనుక మొత్తం ఈ డిస్టిక్లో కామారెడ్డి డిస్టిక్ని ఒక విధంగా రాష్ట్రంలో అన్ని జిల్లాలో అన్ని స్కూల్స్లో కూడా రోల్ మోడల్గా చేయాలని చెప్పి ఆ బాధ్యత నాకు అప్పచెప్పారు. మొత్తం రాష్ట్రానికి నాకు ఆ బాధ్యత అప్పచెప్పారు. హెలికాప్టర్లో కూడా సార్ వచ్చినప్పుడు కూడా సార్ ఇంటి నుంచి కూడా నేను హెలికాప్టర్లో కంటిన్యూస్ పొద్దున్న తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల సాయంత్రం ఉన్నాను. హెలికాప్టర్ కూడా నాకు రెండు సార్లు చెప్పారు, నువ్వు బాధ్యత తీసుకున్నారు, నీదే బాధ్యత, దీన్ని నీ ప్రాంతాన్ని ఒక డిజిటలైజేషన్ టెక్నాలజీ మొత్తం బేస్గా చేసి పిల్లలకు ప్రామాణికంగా ఈ హాస్టల్లో ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మెయిన్గా మైనారిటీ విద్యార్థుల హాస్టల్లో సమస్యలు సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో హాస్టల్ అభివృద్ధికి ఆహారం, ఆరోగ్యం, భద్రత, మరి ఇవన్నిటికీ కూడా ఈ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం.
మరి నేను చెప్పింది ఎందుకంటే మనం ఒక రోల్ మోడల్ కావాలి. మరి ముఖ్యమంత్రి గారు మనకు అప్పచెప్పిన బాధ్యత కనుక ఫస్ట్ ఏదైనా మన ఇంటి నుంచే స్టార్ట్ చేయాలి. ఇంకా.